Hi friends, welcome back to viewer's tho na prayanam. నేను మీ మమత. ఈరోజు నేను చూపించబోతున్న వీడియో టేబుల్ పెన్సిల్ గేమ్. ఇది యాక్చువల్లీ నేను మా బాబు కలిసి ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్ళాము. అక్కడ కొద్దిసేపు మమ్మల్ని వెయిట్ చేయమన్నారు. మేము వెయిట్ చేస్తుంటే అందులో ఒక మేడం మా బాబు కలిసి అక్కడున్న టేబుల్ పైన ఈ గేమ్ ఆడారనమాట. ఈ గేమ్ ఏంటంటే ఇద్దరు చిల్డ్రన్స్ ఆపోజిట్ వేలో కూర్చొని వాళ్ళ వాళ్ళ పెన్సిల్స్తోని ఆపోజిట్ పర్సన్ పెన్సిల్ని క్యాచ్ చేసుకుంటూ కింద పడేస్తారనమాట. అలాగా ఎవరి పెన్సిల్ అయితే కింద పడిపోతుందో వాళ్ళు అవుట్. ఈ గేమ్ మా బాబుకు చాలా నచ్చి ఈ సమ్మర్ హాలిడేస్లో మొత్తం వాళ్ళ ఫ్రెండ్స్తోని ప్రతిరోజు ఆడాడు. నచ్చితే మీ పిల్లలతోని కూడా ఈ గేమ్ ఆడిపియండి ఫ్రెండ్స్. చాలా ఫన్నీగా చాలా కొత్తగా ఉంది ఈ గేమ్. చూడండి ఎలా ఆడుతున్నారో. అదిగో ఇంకొక game, table hand catch game. Opposite person వాళ్ళ హ్యాండ్ని క్యాచ్ చేస్తే వాళ్ళ అవుట్ అనమాట. చిన్నప్పుడు మనం కూడా ఇలాంటి గేమ్స్ ఆడుంటాము, గుర్తు చేసుకోండి. ఆపోజిట్ పర్సన్ మన హ్యాండ్ని టచ్ చేసే లోపల మనం హ్యాండ్ తీసేసేయాలి. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా చాలా షార్ప్గా ఉంటుంది ఈ గేమ్ అయితే. మీ పిల్లలతోని కూడా ఈ గేమ్ని తప్పకుండా ట్రై చేయించండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఓపిక ఫ్రెండ్స్, ఈ సమ్మర్ వాటర్ ఉంది, వాటర్ ఉంది ఫ్రెండ్స్, మార్నింగ్.
Thank you. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.